Good evening. To the point విశ్లేషణాత్మక వార్తా కార్యక్రమానికి స్వాగతం. ఈ కార్యక్రమంలో తాజా ఆసక్తికరమైన వార్తల్ని మీ ముందుకు తీసుకువస్తాను. వార్తల వెనక విశేషాలని, లోతైన విశ్లేషణని కూడా మీకు అందిస్తాను. వరదల విషయంలో చంద్రబాబు ప్రభుత్వం మీద వైసీపీ నేత వైఎస్ జగన్ కాంట్రావర్షియల్ కామెంట్స్ చేశారు. వరద బీభత్సం జరగడానికి చంద్రబాబే కారణం అన్నారు. వరదలు మానవ తప్పిదం వల్ల వచ్చాయని ఆరోపించారు. భారీ వర్షాలు వస్తాయని చెప్పి ముందే తెలిసినా కూడా సరైన జాగ్రత్తలు తీసుకోలేదు అని చెప్పి ఆయన ఆరోపించారు. కరకట్ట మీద తన ఇంటిని కాపాడుకోవడం కోసం బుడమేరు గేట్లు తెరిచారని, అందువల్లే విజయవాడ మునిగిపోయిందని జగన్మోహన్ రెడ్డి పెద్ద ఆరోపణ చేశారు.
తెలుసుకునే కనీసం చెప్పడం లేదు, ఎత్తేసినారు. ఎందుకు ఎత్తినారు? చంద్రబాబు నాయుడు గారు ఉన్న ఇల్లు, కరకట్టు మీద ఉన్న ఇళ్లకు ఆ ఇంటికి సంబంధించిన ఆ నీళ్లు పోకుండా రక్షించుకునే దానికోసం విజయవాడలోని ఈ ప్రాంతాన్ని అంతా కూడా నీటిమయం చేశారు చంద్రబాబు నాయుడు గారు. అలర్ట్ లేదు ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలు.
జగన్ ఆరోపణల మీద సీఎం చంద్రబాబు నాయుడు తీవ్రంగా స్పందించారు. బుడమేరు డ్రైన్కి గేట్లు లేవు, దానికి గండ్లు పడ్డాయని చెప్పి వాళ్ళకి తెలియదు, మరి ఆయన ఎలా సీఎం అయ్యారో అర్థం కావడం లేదు అని చెప్పి చంద్రబాబు నాయుడు రియాక్ట్ అయ్యారు.
బుడమేరుకు గేట్లు ఉన్నాయని మాట్లాడతారు. వీళ్ళు ఎట్లా సీఎంలు అయ్యారో నాకైతే అర్థం కాదు. అది నేరుగా వస్తుంది, దానికి కాలువలో వచ్చి పోతే కృష్ణాకి వెళ్తుంది, అది కూడా తెలిసి ఉండదు, లేకపోతే కొల్లేరుకు పోతుంది. తెలియాలని లేదు, కనీసం తెలుసుకోవాలని ఉండాలి. అది కూడా తెలియకుండా మాట్లాడే పరిస్థితి. మా ఇల్లు కాపాడుకోవడానికి బుడమేరుకు నీళ్లు పంపించామండి. ఏం మాట్లాడతారండి? ఎంత అజ్ఞానం. బుడమేరు డ్రైన్ కనీసం బ్రీచ్ అయింది కూడా తెలియదు.
జగన్మోహన్ రెడ్డి ఈ విపత్కర పరిస్థితుల్లో కూడా ఈ స్థాయిలో వరద పరిస్థితిని రాజకీయం చేయడం ఎంతవరకు కరెక్ట్? చంద్రబాబు నాయుడు గారు మరి ఉండవల్లి కరెక్ట్ కరకట్ట మీద ఉన్నటువంటి తన ఇంటిని కాపాడుకోవడం కోసం, మునిగిపోకుండా ఉండటం కోసం బుడమేరు వాగు గేట్లు తెరిచారు. అందువల్లనే విజయవాడ మునిగిపోయింది, అందువల్లనే అజిత్ సింగ్ నగర్ కూడా మునిగిపోయింది అనేది జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి ఆరోపణ. విచిత్రం ఏంటంటే ఈ బుడమేరు అనేది విజయవాడ నగరానికి ఒకవైపు ఉంది, మరొక వైపున కృష్ణానది ప్రవహిస్తోంది. అసలు అమరావతి వైపు, ఆవలి వైపు పెద్దగా వరద ప్రభావం లేదు. వర్షాల వల్లే కొంత ఇబ్బంది పడ్డారంతే. యాక్చువల్గా వాటి ప్రవాహ మార్గాలు కూడా వేరు, అవి కలిసే అవకాశం కూడా లేదు. మరి ఈ విషయం జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసా లేదా తెలియదు. తెలియకుండానే ఆయన ఇంత పెద్ద ఆరోపణ చేశాడా అనేది అందరూ ఆశ్చర్యపోతున్నారు. ఈ సింగ్ నగర్ పర్యటన సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అనేక ఆరోపణలు ఇదొకటి. మొత్తంగా జగన్మో జగన్మోహన్ రెడ్డి గారు అన్న మాటలు ఏమిటంటే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం విఫలమైంది. ఆయన ఒక మాట అన్నాడు, ఇది మానవ తప్పిదం అన్నాడు.
హ్యూమన్ ఫెయిల్యూర్ అని. అందరూ ఏమనుకుంటున్నాం, ఇదొక ప్రకృతి విలయం, విపత్తు. ఈ విపత్తు చెప్పిరాదు, అంటే వర్షాలు వస్తాయనే విషయం తెలుసు, కానీ ఏ స్థాయిలో వస్తాయి అని చెప్పి ఎవరు ఊహించాల. ఎందుకంటే తొంభై ఎనిమిది తర్వాత ఇప్పుడే మరి తొమ్మిది లక్షలకు పైగా క్యూసెక్ల నీళ్లు ఇన్ఫ్లోస్ వచ్చినాయట. దాని ప్రభావం ఎట్లా ఉంటుందనేది ఎవరూ వంద శాతం అంచనా వేయలేరు. కాబట్టి కంప్లీట్గా అసలు వర్షాన్ని అరచేయి అడ్డుపెట్టి ఎవరు ఆపలేరు. ఆ విషయం మరి సీఎంగా పనిచేసిన జగన్మోహన్ రెడ్డి గారికి తెలియదా? అయితే ఒకసారి మరి ఈ విపత్తు సంభవించిన తర్వాత ఏ రకంగా ప్రిపేర్డ్నెస్ ఉంది, ఏ రకంగా సహాయ సహకారాలు అందించారు అనే దాని మీద విమర్శలు చేయొచ్చు. అందులోనూ ప్రతిపక్ష పార్టీగా ఉన్నటువంటి వైసీపీ లేకపోతే ప్రతిపక్ష నేత అయినటువంటి జగన్మోహన్ రెడ్డి విమర్శలు చేయడం మంచిదే, చేస్తే ప్రభుత్వం మరింత జాగ్రత్తగా ఉంటుంది. అయితే ఈ సందర్భంగా ఆయన చాలా నాన్ సీరియస్గా మాట్లాడినట్టు, ఏదో ఆరోపణ చేయడం కోసమే చేసినట్టు, ఏదో రాజకీయం చేద్దాం అనేటువంటి ఆలోచనతో మాత్రమే మాట్లాడినట్టు కనిపించింది. అది దురదృష్టకరం. లేకపోతే బుడమేరుకి అసలు ఆ గేట్లే లేవు. తర్వాత చాలా చోట్ల బ్రీచెస్ ఏర్పడినాయి, ఆ గళ్ళు చాలా చోట్ల పడినాయి. ఆ కారణం చేత మరి అజిత్ సింగ్ నగరు కానీ మిగతా ప్రాంతాలు కానీ మునిగిపోయినాయి. దానికి అసలు చంద్రబాబు నాయుడు గారు ఉండేటువంటి కరకట్ట రోడ్డు మీద ఇంటికి ఏ రకమైన సంబంధము లేదు. మరి అటువంటి ఆరోపణ చేసేటప్పుడు ఎస్పెషల్లీ ఆయన ముఖ్యమంత్రినే టార్గెట్ చేస్తూ మాట్లాడినప్పుడు మరి విషయ పరిజ్ఞానం లేకుండా మాట్లాడటం చాలా హాస్యాస్పదంగా కనిపించింది అందరికీ. అదే సందర్భంగా బాబు గారి రియాక్షన్ కూడా చూశాం. ఆయన ఇదే మాట మాట్లాడాడు, మరి బుడమేరు డ్రైన్కి గండ్లు పడినాయని చెప్పి కూడా తెలియకుండా ఆయన మాట్లాడుతున్నాడంటే ఇంక ఏమి అనుకోవాలి అని. ఇక తర్వాత మిగతా విమర్శలు కూడా చేశాడు అనుకోండి. ఏనాడన్నా జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైనా ఏదన్నా ప్రకృతి విపత్తు వస్తే నేల మీద నడిచాడా? ఎప్పుడు హెలికాప్టర్ మీద వచ్చి అలా అలా చూసి వెళ్ళేవాడు ఆయన ముఖ్యమంత్రిగా ఉండగా. అటువంటి వ్యక్తి ఇప్పుడేదో ఒక్కసారి బురదలోకి దిగి ఈ విధంగా పెద్ద పెద్ద మాటలు మాట్లాడాలా? అది ఈ సందర్భంలో రాత్రింబవళ్ళు మేము ఇక్కడ సహాయ కార్యక్రమాల కోసం తిరుగుతూ అదే పనిలో ఉంటే ఏదో ఒకసారి అట్లా విజిట్కి వచ్చి ఆ రకంగా ఆరోపణ చేయటం ఈ టైంలో కరెక్టేనా అనేది. ఇక్కడ ఇంకొక మాట కూడా అన్నాడండి చంద్రబాబు నాయుడు గారు. అదేంటంటే ఈ విధంగా ఒక క్రిమినల్ ఆలోచనతో మాట్లాడితే, వ్యవహరిస్తే చాలా సమస్యలు. ఎందుకంటే ఇప్పుడు ఎక్కడ గన్లు పడుతున్నాయో తెలియదు. ఆ సందర్భంలో ఏమన్నారంటే అధికారులు రేపల్లె దగ్గర అక్కడ ఎవరైనా కూడా గండి తవ్వి తీయొచ్చు, ఉద్దేశపూర్వకంగా కొంతమంది గండ్లు పెడతారేమో, ఇంకా ఎక్కువ ఇబ్బంది కలిగించాలి ప్రభుత్వానికని, అందువల్ల అక్కడ బందోబస్తు పెట్టాలండి అని అడిగారట, ముఖ్యమంత్రి గారితో చెప్పారట. సో ఆయన ఏమన్నాడంటే, కొంతమంది క్రిమినల్స్ రాష్ట్ర రాజకీయాల్లో ఉంటే ప్రజలకి ఈ విధంగా రోజు అనుమానాలు వస్తాయి, ఇటువంటి అనుమానాలతోటి మనం పనిచేయగలమా అని చెప్పి ఈ సందర్భంగా అన్నాడు. సో నేను ఎప్పుడూ కూడా ఈ విధంగా ఈ ఇటువంటి పరిస్థితుల్లో, విపత్కర పరిస్థితుల్లో ఇట్లా చిన్న చిన్న అంశాలను కూడా పొలిటిసైజ్ చేసి రాజకీయంగా మాట్లాడడం అనేది ఏమాత్రం కూడా కరెక్ట్ కాదని చెప్పి ఈ సందర్భంగా ఇంకొక మాట కూడా వచ్చిందండి. అంటే ఎంత పొలిటిసైజ్ అయిపోయిందంటే వాతావరణం అంతా, ఒక మంత్రి గారు పేరు రాయలేదు ఎవరు, ఆ మంత్రి గారు మీటింగ్లో చంద్రబాబు నాయుడు గారికి కంప్లైంట్ చేశారట. ఏమని? ఏమంటే కొంతమంది పోలీసులు ఎవరినైతే పోస్టింగ్ ఇవ్వకుండా పెట్టారో వాళ్ళకు కొన్ని డ్యూటీస్ వేశారట ఈ సందర్భంగా ఈ వరద సహాయ కార్యక్రమాల్లో. అందులో వాళ్ళు ఉన్న చోట సహాయ కార్యక్రమాలు సరిగ్గా జరగలేదు, ఫుడ్ అందలేదు అందరికీ, అది ఆరోపణ. అందులో కొల్లి రఘురామరెడ్డి, విజయారావు, రఘువీరారెడ్డి ఇట్లాంటి కొన్ని కొంతమంది పోలీస్ అఫీషియల్స్ ఉన్నారు, వాళ్ళ పేర్లు చెప్పారు. ఎంతవరకు వాస్తవం మనకు తెలియదు, అది మనం దానిని హండ్రెడ్ పర్సెంట్ నమ్మాల్సిన అవసరం లేదు. కానీ ఒక మంత్రి గారే స్వయంగా రిటర్న్గా ఇచ్చారట ముఖ్యమంత్రి గారికి ఆ రివ్యూ మీటింగ్లో. అంటే ఉద్దేశపూర్వకంగా కొంతమంది సమస్యలు క్రియేట్ చేయడం కోసము అని చెప్పి ఇదిగో ఈ విధంగా చేస్తున్నారు అనేటువంటి ఆరోపణలు కూడా వచ్చినాయి. అంటే నమ్మకం కోల్పోయినప్పుడు వ్యవస్థ మీద అధికార పక్షం ప్రతిపక్షం అన్నీ కూడా సరే మామూలు టైంలో రాజకీయాలు చేయొచ్చు, కానీ ఇటువంటి విపత్కర పరిస్థితుల్లో కూడా రాజకీయానికి ఎక్కువ ప్రాధాన్యం ఇచ్చినప్పుడు ఈ రకమైన డెవలప్మెంట్స్ వస్తాయి. అది ఇక్కడ అందరూ ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా చాలా తీవ్రంగా వర్రీ అవ్వాల్సిన విషయం.